సో పదకొండులో మెజారిటీ ఎనిమిది స్థానాల్లో కూటమి అభ్యర్థులు లీడ్లో ఉన్న పరిస్థితి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఆధిక్యాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. ప్రతి రౌండ్ లో కూడా పవన్ కళ్యాణ్ ఆధిక్యం వైపు దూసుకుపోతున్నట్టుగా లేటెస్ట్ సమాచారం వస్తుంది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈసారి విజయ దుందుబి మోగించడానికి సిద్ధమైపోయాడన్న అంచనాలు ఈ ట్రెండ్స్ ని బట్టి చూస్తే అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మంచి మెజార్టీతో గెలవబోతున్నాడని ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలు కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అది నిజమయ్యే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తన ఆధిక్యాన్ని నిరూపించుకుంటున్నారు. ప్రతి రౌండ్ లో కూడా ఆధిక్యం వైపు వెళుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. పిఠాపురంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వైసీపీ అభ్యర్థి వంగా గీత మీద ప్రతి రౌండ్ లో కూడా తన ఆధిక్యం వైపు కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎర్లీగా అందుతున్నటువంటి ట్రెండ్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇప్పుడు లేటెస్ట్ గా మరొక అప్డేట్ మనకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ పది స్థానాల్లో లీడ్ లో కొనసాగుతుంది. కేవలం మూడు స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడ్ లో ఉంది. ఒక స్థానం జనసేన అభ్యర్థి లీడ్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ లీడ్లో ఉన్న పరిస్థితి ఇప్పటి వరకు నేను మీకు చెప్పాను. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం మూడు స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనకి ఈ ట్రెండ్స్ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కూటమి వైపు ట్రెండ్స్ చాలా ఈజీగా వెళుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది.